ఆ దేశానికి ఒక సూర్యుడిని పెట్టొచ్చు కదా, ఆ దేశానికి ఒక చంద్రుని పెట్టొచ్చు కదా. అందుకే నేను చెప్తున్నాను, సర్వలోకాన్ని, ప్రపంచాన్ని, ఆకాశం కింద ఉన్న సమస్తాన్ని సృష్టించినది ఒకే ఒక్క దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే, యేసుక్రీస్తు మాత్రమే. అందుకని ఆయన అంటాడు, ప్రయాసపడి భారాన్ని మోస్తున్న సమస్త అన్నాడు. సమస్త సమస్త జనులు, భారతదేశం వాళ్ళు కాదు, ఇంగ్లాండ్ వాళ్ళు కాదు, లేకపోతే పిఠాపురం వాళ్ళు మాత్రమే, లేకపోతే ఉప్పాడు వాళ్ళు మాత్రమే, లేకపోతే కాకినాడ వాళ్ళు మాత్రమే అని కాదు, సమస్త జనులకు ఆయన పిలిపిస్తున్నాడు. ప్రయాసపడి భారాన్ని మోస్తున్న సమస్త జనులారా, మీరు నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. మొదటిది, ఈ సృష్టిలో ఉన్న దానిని దేనిని పూజించకూడదు, ఏ దేనిని పూజించకూడదు, దేనిని నమస్కరించకూడదు, దేన్ని ఆరాధించకూడదు, దేనికి మొక్కకూడదు, అసలు మొక్కకూడదు, మొక్కకూడదు అసలు. రెండవది, మరియమ్మ తల్లి.